ఈ రోజుల్లో అందరూ కామన్గా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే మెడ నొప్పి. వాళ్ళు వృత్తి దృష్ట్యా కావచ్చు, లేకపోతే మొబైల్ అబ్నార్మల్ పొజిషన్లో పెట్టుకొని చూడడం వల్ల కావచ్చు, చాలా కామన్ అయిపోయింది మెడ నొప్పి. సో దీన్ని కౌంటర్ చేయడానికి ఐసోమెట్రిక్ నెక్ ఎక్సర్సైజెస్ అంటారు. చాలా సింపుల్ ఎక్సర్సైజెస్, ఎవరైనా చేసుకోగలిగే ఎక్సర్సైజెస్. ఎలా చేయాలి? తల స్ట్రైట్గానే ఉంచి ఒకవైపు నుంచి ఇలా ఒత్తాలి పది సెకండ్ల పాటు. తల కదలకూడదు, మెడ కదలకూడదు, పది సెకండ్ల పాటు. అలాగే ఇటు సైడ్ నుంచి పది సెకండ్ల పాటు, ముందు నుంచి తల కదలకూడదు పది సెకండ్ల పాటు. అలాగే రెండు చేతులు బిగించి మెడ వెనకాల ఉంచి మెడను ముందుకి పది సెకండ్ల పాటు. ఈ విధంగా నాలుగు వైపులా చేస్తే ఒక్క సైకిల్ చేసినట్టు. ఇది మీరు పనిచేసే క్రమంలో ప్రతి గంటకి రెండు నిమిషాలు కనుక చేయగలిగితే ఈ మెడ దగ్గర ఉండే వెన్నుపూసల మధ్యలో ఉండే డిస్కులు కదలవు. సో that మీకు మెడ నొప్పి అనేది క్రానిక్గా మారదు. లాంగ్ టర్మ్లో మెడ కండరాలు గట్టిపడడం వల్ల మీకు ఇబ్బంది జరగదు. Thank you.